వ్యవసాయ భూముల వద్ద మోటార్ల వైర్లను చోరీ చేస్తున్న నిందితుడిని నార్కెట్పల్లి పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. వ్యవసాయ మోటార్ల వైర్ల చోరీ ఘటనలో నిందితుడి అరెస్టుకు సంబంధించిన వివరాలను నార్కెట్పల్లి పోలీసులు మీడియాకు వెల్లడించారు. వారు తెలిపిన వివరాల ప్రకారం నల్గొండ జిల్లాలో తరచుగా వ్యవసాయ భూముల వద్ద దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఒకటిన ఉదయం పది గంటల సమయంలో పక్కా సమాచారం మేరకు నార్కెట్పల్లి పోలీసులు నార్కెట్పల్లి బస్టాండు వద్దకు చేరుకోగా అక్కడ అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తిని ఆపి విచారించగా తన పేరు లావుడియా తిరుమలేష్ అని, హయత్నగర్లోని బంజారా కాలనీలో నివాసం ఉంటున్నట్లు తెలిపాడు. తనకు సైదా మరియు శ్రీను హైదరాబాద్లో పరిచయమయ్యారని, వారు పట్టపగలు రెక్కీ చేసి వ్యవసాయ భూముల వద్ద ఎలక్ట్రిక్ వైర్ల చోరీలకు పాల్పడ్డారని తెలిపాడు. దీంతో నిందితుణ్ణి అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడు చెడు వ్యసనాలకు అలవాటు పడి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఆశతో వ్యవసాయ భూముల వద్ద విద్యుత్ వైర్లను చోరీ చేస్తున్నాడని పోలీసులు తెలిపారు. నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి పర్యవేక్షణలో నిందితుణ్ణి చాకచక్యంగా అరెస్టు చేసిన Narketpally C I Nagaraju, S I Krantikumar, head constable Ramu, constables Shivashankar, Giribabu, Tirumal, Satyanarayana, Akhil, Mahesh, Sai కుమార్లను SP Sarathchandra Pawar అభినందించారు.